మనందరం కోరుకోదగింది ఐశ్వర్యం, భావం, భాగ్యం, అధికారం కాకుండా క్షేమం కోరాలి. క్షేమం, భద్రత కోరాలి. క్షేమం, భద్రత రెండు రకాలు. శారీరక క్షేమం, శారీరక భద్రత, మానసిక క్షేమం, మానసిక భద్రత. దుర్బుద్ధి పుట్టి తప్పు చేసి ఆపదల పాలు కాదు. కాబట్టి మనస్సు ఆరోగ్యంగా బాగుండాలి. అది దానికి ఆరోగ్యం, దానికి భద్రత. కామక్రోధాలు మనుషుల్ని పాడు చేసి పాపం చేయిస్తాయి. అది మానసికమైన రోగం. అది మనసుకు అట్లాంటి రోగం, కామక్రోధాలు రావడం, ఇంకోటి మీద అసూయ రావడం, ఎవరినో చంపాలనుకోవడం, ఇట్లాంటి బుద్ధి నాలో పుట్టకు ఉండాలి. శరీరం ఎంత క్షేమంగా ఉందో మనసు కూడా అంత క్షేమంగా ఉండాలి అని కోరాలి. ఇది మన స్వ విషయంలోనూ, మన పిల్లల విషయంలో, మన బంధువుల విషయంలోనూ, మన స్నేహితుల విషయంలోనూ అందరికీ కూడా మానసిక శారీరక క్షేమం కావాలని కోరడం మొదటి తెలివైన పని.